మహాశివుడు చెప్పిన ఈ 9 విషయాలను ఎవరైతే పాటిస్తారో వారికి జీవితంలో ఎప్పటికీ కూడా పేదరికం అనేదే రాదు. మన జీవితాల్లో పేదరికం ఎలా వస్తుంది? అది ఒక్కసారిగా మన తలుపు తడితే దాన్ని ఎలా అడ్డుకోవాలి? ఈ ప్రశ్నలు మనలో చాలామందికి కూడా రోజు వస్తుంటాయి. ఇక డబ్బు లేకపోవడమే పేదరికం. ఆ లేక మనసులోని ఏదో లోటు కూడా దానికి కారణం. ఇక ఈరోజు ఒక అద్భుతమైన కథ ద్వారా మీ మనసులోని ప్రశ్నలన్నిటికీ సమాధానమిస్తాను. ఇక ఈ కథ అనేది మిమ్మల్ని మంచిగా ఆకర్షిస్తుంది. మీ జీవితంలో లోతైన సత్యాలను కూడా స్పష్టంగా చూపిస్తుంది. కైలాసంలో మహాశివుడు చెప్పిన ఈ కథలోకి అడుగు పెడదామా? కైలాసంలో మంచుతో కప్పబడిన ఆ శిఖరంపై మహాశివుడు ధ్యానంలో మునిగి ఉన్నారు. ఆకాశం నీలంగా మెరుస్తూ చల్లని గాలి అతని జటాజూటంలో ఆడుతోంది. ఇక పక్షుల కిలకిల నాదాలు అని శబ్దాన్ని మరింత గాఢంగా చేస్తున్నాయి. ఇక అక్కడికి నారద మహాముని వచ్చారు. అతని కళ్ళల్లో కన్నీళ్లు, గుండెల్లో బాధ. మహాదేవా, భూలోకంలో సంచారం చేసి ఇప్పుడు వచ్చాను. అక్కడ మానవులందరూ పేదరికంతో అల్లాడుతున్నారు. ఒక తల్లి తన పసిపాపకు ఒక ముద్ద అన్నం పెట్టలేక ఏడుస్తుంది. ఒక తండ్రి తన కొడుకు కోసం ఒక జత బట్టలు కొనలేక ఏడుస్తున్నాడు. ఇక వారి ఆకలి వారికి కన్నీళ్లు చూస్తే నా గుండె రగిలిపోతుంది. ఈ పేదరికం ఎందుకు వస్తుంది? దీన్ని ఎలా తప్పించాలి? అసలు ధనముంటే సంబంధాలు మర్చిపోతున్నారు. ధనం లేకపోతే గౌరవం కూడా దక్కడం లేదు. ఇక మానవులు ఏం చేస్తే ఈ బాధల నుండి బయటపడతారు అని నారదుడు గొంతు తడితో అడిగాడు. ఇక మహాశివుడు కళ్ళు తెరిచాడు. ఆయన చిరునవ్వుతో శాంతి. ఆయన కళ్ళల్లో బాధ కనిపించింది. నారదముని, మీ బాధ నాకు తెలుసు. నీ ప్రశ్నలకు సమాధానానికి ఒక కథ ఉంది. ఆ కథను ఓపికగా చివరి వరకు జాగ్రత్తగా విను. నీ గుండెలోని బరువు తేలికవుతుంది అని చెప్పారు. ఇక అలా ఒక హృదయ విచారమైన ఆలోచింపజేసే కథ ఆరంభమైంది. పూర్వం ఒక చిన్న గ్రామంలో గోవింద్ అనే రైతు ఉండేవాడు. ఇక ఆ గ్రామం పచ్చని పొలాలతో, చల్లని గాలులతో, చిన్న చిన్న గుడిసెలతో నిండి ఉండేది. ఇక గోవింద్ రోజూ సూర్యోదయానికి ముందే లేచి పొలాల్లో కష్టపడేవాడు. ఎండలో చెమటలు కక్కుతూ, వర్షంలో తడుస్తూ తన కుటుంబం కోసం శ్రమించేవాడు. సాయంత్రం ఇంటికి వచ్చి తన భార్యతో కలిసి గుడిసె ముందు కూర్చొని వాళ్ళ జీవితం గురించి సంతోషంగా ఉండాలి అని మాట్లాడుకునేవారు. ఇక అతని కష్టం వల్ల పంటలు బాగా పండాయి. డబ్బు కూడా బాగా సంపాదించాడు. గ్రామంలో అందరూ అతన్ని మంచి రైతు అని మెచ్చుకునేవారు.
కానీ గోవింద్ జీవితంలో ఒక లోటు అనేది ఉండేది, సంతానం. సంవత్సరాలు గడిచాయి. అతని భార్య కళ్ళల్లో బాధ అనేది స్పష్టంగా కనిపించేది. నాకు పిల్లలు లేకపోతే అసలు నాకు ఈ జీవితం ఎందుకు అని ఆమె రాత్రులు ఏడ్చేది. ఇక గోవింద్ ఆమెను ఓదార్చేవాడు. దేవుడు మనకు సరైన సమయంలో ఆనందమిస్తాడు అని ఒకరోజు గ్రామంలోని దేవాలయంలో ఒక పెద్ద పూజ చేశారు. ఇక ఆ రోజు రాత్రి గోవింద్ భార్యకు గర్భం దాల్చినట్లు తెలిసింది. ఇక ఆనందంలో గోవింద్ గుండె ఉప్పొంగిపోయింది. ఊరంతా పండుగ చేశారు, మిఠాయిలు పంచారు. ఇక దేవుడికి కృతజ్ఞతలు కూడా చెప్పుకున్నారు. 9 నెలల తర్వాత ఇద్దరు కమల పిల్లలు పుట్టారు. ఒక అబ్బాయి సూరి, మరొక అమ్మాయి సుమతి. ఇక ఆ రోజు గోవింద్ కళ్ళల్లో సంతోషం అస్సలు ఆగలేదు. నా జీవితం సార్థకమైంది అని ఆకాశం వైపు చూసి కన్నీళ్లతో దేవుడికి ధన్యవాదములు చెప్పుకున్నారు. ఇక పిల్లలిద్దరినీ అతను ప్రేమగా పెంచుకున్నాడు. సూరి చిన్నప్పటి నుంచి బలంగా కష్టపడే స్వభావంతో ఎదిగాడు. ఇక తను 5 ఏళ్ల వయసులోనే తండ్రితో పాటు పొలంలో సాయం చేసేవాడు. నాన్నా, నేను పెద్దయ్యాక మీలానే కష్టపడతాను అని చిన్న గొంతుతో చెప్పేవాడు. ఇక గోవింద్ నవ్వి, నువ్వు నా గుండెలోని బంగారం అని ముద్దాడేవాడు. ఇక సుమతి అందంగా చురుకుగా పెరిగింది. ఆమెకు చదువు, ఆటలు, ఇంటి పనులు అన్నీ సులభంగా వచ్చేవి. ఇక నాన్న, నేను ఒకరోజు రాణిలా ఉంటాను అని ఆమె కలలు కనేది. ఇక రోజులు గడిచాయి. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళయ్యారు. గోవింద్ రాత్రులు వారితో కూర్చొని, మీరు గొప్పగా ఎదగాలి, ఈ గ్రామానికి గౌరవం తీసుకురావాలి అని రోజూ చెప్పేవాడు. ఇక సూరి తండ్రి మాటలను గుండెల్లో పెట్టుకున్నాడు. ఇక సుమతి కలలు కనసాగింది. కానీ గోవింద్ ఒక కల ఉండేది, తన కూతురు సుమతిని ధనవంతుల ఇంట్లో కోడలిగా చూడాలని. నా సుమతి రాణిలా జీవించాలి, ఆమెకు ఏ లోటు కూడా రాకూడదు అని గ్రామాల్లో అందరితో చెప్పేవాడు. ఒకరోజు పక్క ఊరిలో ఒక ధనవంతుడైన వ్యాపారి వచ్చాడని తెలిసింది. ఇక ఆ కుటుంబం గురించి విన్న గోవింద్ ఇదే సరైన సంబంధం అని అనుకుంటాడు. అతను తన స్తోమతకు మించి ఖర్చు చేశాడు. బంగారు నగలు, ఖరీదైన చీరలు, గొప్ప విందులు అన్నీ పెట్టి వివాహం రోజు గోవింద్ కళ్ళల్లో ఆనందం, గుండెల్లో గర్వం నిండిపోయాయి. ఇక సుమతి అందంగా ముస్తాబయి అత్తగారింటికి వెళ్ళిపోయింది. కానీ ఆ రోజు సూరి మనసులో ఒక బాధ మిగిలిపోయింది. చెల్లెమ్మ వెళ్ళిపోయింది, ఇక నాతో ఆడేదెవరు అని ఒంటరిగా కూర్చుని ఏడ్చాడు గోవింద్. ఇక అతన్ని ఓదార్చాడు. నువ్వు నా దగ్గర ఉన్నావు కదా, నాకు అది చాలు అని.
కానీ కొన్ని రోజులకే గోవింద్ జీవితంలో ఒక తుఫాను వచ్చింది. ఒక సాయంత్రం పొలంలో పనిచేస్తుండగా అతనికి ఒక్కసారిగా తల తిరిగి పడిపోయాడు. సూరి ఆందోళనతో ఇంటికి తీసుకొచ్చాడు. వైద్యుడు వచ్చి, ఇది పెద్ద జబ్బు, చాలా ఖర్చు అవుతుంది అని చెప్పాడు. ఇక సూరి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మా నాన్నను ఎలా అయినా కాపాడుకోవాలి అని ఇంట్లో ఉన్న డబ్బంతా కూడా ఖర్చు చేస్తాడు. ఇక ఔషధాల కోసం రోజుల తరబడి పట్నం వెళ్ళాడు. కానీ గోవింద్ ఆరోగ్యం మెరుగుపడలేదు. ఒకరోజు గోవింద్ సూరిని పిలిచి, నాయనా, నువ్వు నా కోసం ఎంతో చేశావు, ఇక నా గురించి ఆలోచించకు, నీ జీవితాన్ని చూసుకో అని బలహీనమైన గొంతుతో చెప్పాడు. ఇక సూరి ఏడుస్తూ, నాన్నా, మీరు లేకపోతే నేను ఎలా ఉంటాను అని అడిగాడు. ఇక ఆ రాత్రి గోవింద్ కళ్ళు మూసుకున్నాడు. ఇక సూరి గుండె చినిగిపోయింది. సూరి జీవితంలో తండ్రి లేని శూన్యం పడిపోయింది. ఇక ఆ గుడిసెలో ఒకప్పుడు గోవింద్ నవ్వులు, మాటలు గిరగిరా తిరిగేవి. ఇప్పుడు అక్కడ నిశ్శబ్దం మాత్రమే మిగిలింది. సూరి రాత్రులు ఒంటరిగా కూర్చుని, నానా నువ్వు లేకపోతే ఇల్లు చాలా ఖాళీగా ఉంది అని గుండెలు బాదుకొని ఏడ్చేవాడు. ఇక గోవింద్ అంత్యక్రియల కోసం అతను ఎలాగో కొంత డబ్బు సమకూర్చాడు. ఇక గ్రామంలోని పెద్దలు వచ్చి, గోవింద్ మంచి మనిషి, నువ్వు అతని కొడుకుగా గర్వపడు అని ఓదార్చారు. ఇక సూరి తండ్రి ఆఖరి కోరిక ప్రకారం అందరికీ భోజనాలు పెట్టాడు. కానీ ఆ రోజు అతని చెల్లెలు సుమతి వచ్చింది. ఆమె అన్నను చూసింది. పాత బట్టలు, ఆకలితో కృషించి ఉన్న ముఖం, ఆమె కళ్ళల్లో ప్రేమ కంటే జాలి కనిపించింది. మా అన్నయ్య ఇలా పేదవాడైపోయాడు, అతనితో మాట్లాడితేనే గౌరవం పోతుంది అని ఆలోచించి ఒక్క మాట కూడా మాట్లాడకుండా అత్తగారింటికి వెళ్ళిపోయింది. ఇక సూరి ఆమె వెనక్కి తిరిగి చూస్తూ, చెల్లెమ్మ, నువ్వు కూడా నన్ను వదిలేశావా అని మాట్లాడాడు. ఇక సంవత్సరాలు గడిచాయి. సూరి జీవితం కూలి పనులతో సాగింది. ఉదయం ఎండలో రాళ్లు తవ్వడం, సాయంత్రం ఇతరుల పొలాల్లో పనిచేయడం, ఇలా రోజు కష్టపడి భార్యకు ఇంటికి 2 పూటల ఆహారం సమకూర్చేవాడు. ఇక అతని భార్య లక్ష్మి ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చింది. ఇక ఆమె సాధారణంగా కనిపించినా సరే మనసు మాత్రం బంగారంలా ఉండేది. నువ్వు ఎంత కష్టపడ్డా సరే నేను నీతోనే ఉంటాను అని సూరిని ఓదార్చేది. కానీ సూరి మనసులో ఒక బాధ ఉండేది, తన చెల్లెలు తన్ను మర్చిపోయిందని. ఒకప్పుడు నాతో ఆడుకునే సుమతి ఇప్పుడు నన్ను చూడడానికి కూడా ఇష్టపడదా అని రాత్రులు ఆలోచిస్తూ కన్నీళ్లు పెట్టుకునేవాడు.
ఇక ఇటు సుమతి జీవితం ధనవంతుల ఇంట్లో రాజసంగా సాగింది. పెద్ద ఇళ్ళు, సేవకులు, బంగారు నగలు, ఆమె కలలు అన్నీ నిజమయ్యాయి. ఇక ఆమెకు ఒక కుమారుడు పుట్టాడు. అతను పెరిగి వివాహ వయసుకు చేరుకున్నాడు. ఇక ఆ వివాహం ఒక ధన్వంతరాలైన కుటుంబంతో జరగబోతుంది. ఇక మామూలు సుమతిని పిలిచి, నీ కొడుకు, నీ బంధువులు అందరూ వస్తున్నారు, మీ అన్న సూర్యుని కూడా ఆహ్వానించు, మర్చిపోవద్దు అని చెప్పారు. ఇక సుమతి నవ్వుతూ సరే అంటుంది. ఇక కానీ ఆమె మనసులో ఒక భయం, అలానే ఒక అహంకారం ఉండేది. అన్నను పిలిస్తే అతని పేదరికం చూసి అందరూ నన్ను హేళన చేస్తారు, ఇక నా గౌరవం అక్కడ ఏమవుతుంది అని ఆలోచించింది. ఆమె గుండెలో ఒకప్పుడు చెల్లెలి ప్రేమ కన్నా ధన గర్వం అనేది ఎక్కువైపోయింది. అటు సూరికి మేనల్లుడు వివాహం గురించి గ్రామంలో ఒక పనివాడు ద్వారా తెలిసింది. కానీ నా చెల్లెలికి తన కొడుకు పెళ్ళి నేను తప్పక వెళ్ళాలి అని ఆనందంగా భార్యతో చెప్పాడు. ఇక లక్ష్మి ఆందోళనగా, ఆహ్వానం లేకుండా ఎలా వెళ్తారు, నీ చెల్లెలు నిన్ను పిలవలేదు కదా అని అడిగింది. ఇక సూరి కళ్ళల్లో ఒక చిన్న ఆశ కనిపించింది. ఆహ్వానం లేకపోతే ఏం, ఆమె నా చెల్లెలు, నా రక్తం, నా మేనల్లుడు. ఒకప్పుడు నాతో ఆడుకునేది, నన్ను అన్నా అని పిలిచేది, ఆమె నన్ను మర్చిపోయి ఉండదు అని చెప్పాడు. ఇక ఆ మాటలు అతని గుండెలోని బాధ, ప్రేమ మిళితమై ఉన్నాయి. ఇక సూరి గ్రామంలో ఒక వ్యాపారి దగ్గర అప్పు తీసుకున్నాడు. నా చెల్లెలి కొడుకు కోసం బట్టలు కొనాలి అని చెప్పి ఒక జత మంచి బట్టలు కొన్నాడు. ఇక ఆ బట్టలు చేతిలో పట్టుకొని ఆ రోజు సాయంత్రం నడుచుకుంటూ సుమతి ఇంటికి బయలుదేరాడు. ఇక దారిలో ఎండ వేడిగా ఉంది. అతని కాళ్ళు బొబ్బరిల్లాయి. కానీ అతని మనసులో ఒక ఆనందం, చెల్లెమ్మ నన్ను చూస్తే సంతోషిస్తుంది అని. ఇక ఆ ఇంటి ద్వారం వద్ద చేరాడు. ఆ ఇల్లు చాలా పెద్దగా గొప్పగా కనిపించింది. బంగారు దీపాలు, సేవకుల సందడి, వివాహ సంబరాలు. సూర్యద్వారం వద్ద నిలబడ్డాడు. ఇక చేతిలో బట్టల సంచి గట్టిగా పట్టుకొని అతని కళ్ళల్లో ఆశ, గుండెల్లో ఆప్యాయత. ఇక సుమతి తోడికోడళ్ళు అతన్ని చూసి, సుమతి, మీ అన్న వచ్చారు అని చెప్పింది. ఇక సుమతి కోపంగా, అతను ఎలా ఉన్నాడు, మంచి బట్టలు వేసుకున్నాడా, దర్జాగా కనిపిస్తున్నాడా అని అడుగుతుంది. ఇక తోడికోడలు తల వంచుకొని, లేదు, పాత బట్టల్లోనే ఇక్కడికి వచ్చారు, ఆకలితో కృశించి బలహీనంగా ఉన్నారు అని చెప్పింది. ఇక సుమతి కళ్ళల్లో కోపం అనేది మెరిసింది.
ఆమె అన్న దగ్గరకు వెళ్ళింది. కానీ అందరికీ కూడా కనబడకుండా ఇంటి వెనక్కి తీసుకువెళ్ళింది. అన్నా, నీకు నేను ఆహ్వానం ఇవ్వలేదు కదా, ఎందుకు వచ్చావు అని అడిగింది. ఇక సూరి ఆమె కళ్ళల్లో ప్రేమ కోసం చూశాడు. కానీ అక్కడ ప్రేమ లేదు కదా, అహంకారం మాత్రమే కనిపించింది. చెల్లమ్మ, నీ కొడుకు పెళ్ళి అని విన్నాను. నీకోసమే, నీ కొడుకు కోసమే బట్టలు తెచ్చాను అని చెప్పాడు. ఇక ఆ బట్టలు సంచిని ఆమెకు చూపించాడు. తరువాత సుమతి కోపంగా, నువ్వు ఇలా చిరిగిన బట్టలతో నా దగ్గరికి వస్తే అందరూ నన్ను హేళన చేస్తారు. ఇక ఇతను నీ అన్నయ్యనా అని అడిగితే నా పరువంతా పోతుంది. అందుకే నేను నిన్ను పిలవలేదు అని చెబుతుంది. ఇక ఆ మాటలు సూరి గుండెల్లో బాణంలా గుచ్చుకుంటాయి. చెల్లెమ్మ, నువ్వు నన్ను ఇంత తక్కువగా చూస్తావని నేను అస్సలు అనుకోలేదు. నా భార్య కూడా ఆహ్వానం లేకుండా వెళ్ళొద్దని చెప్పింది. కానీ నేను నీ ప్రేమ కోసం వచ్చాను అని కన్నీళ్లతో చెప్పాడు. ఇక సుమతి మనసు కరగలేదు. ఎలాగో వచ్చావు కదా, ఈ చిన్న గదిలో ఉంటూ బయటికి అస్సలు రావద్దు. నిన్ను ఎవరైనా సరే చూశారు అంటే నా గౌరవం దెబ్బతింటుంది. జనం ఇక్కడికి పంపిస్తాను, పెళ్ళయ్యాక వెళ్ళిపో అని చెప్పి ఆ గదికి తాళం వేసి వెళ్ళిపోయింది. ఇక సూరి ఆ చీకటి గదిలో ఒంటరిగా కూర్చున్నాడు. ఇక ఆ గదిలో ఒక చిన్న కిటికీ అనేది, దాని గుండా వచ్చే చిన్న కాంతి మాత్రమే ఉంది. ఇక అతని గుండెలో బాధ, కళ్ళల్లో కన్నీళ్లు. చెల్లెమ్మ, నువ్వు నన్ను ఇక్కడ బంధించావు అవునా? నీ ప్రేమకు ఇదే గౌరవమా అని గోడల వైపు చూస్తూ అంటాడు. ఇక ఆకలి వేసింది, గొంతు ఎండిపోయింది. కానీ సుమతి పెళ్లి సందడిలో అన్నను పూర్తిగా మర్చిపోయింది. ఒకరోజు గడిచిపోయింది. అలానే 2 రోజులు కూడా గడిచాయి. సూరికి ఆకలి భరించలేనంతగా పెరిగింది. ఇక నీళ్లు కూడా లేవు. నేను ఇక్కడే చనిపోతానా? నా భార్య పిల్లలు అనాథలవుతారా అని గట్టిగా అరిచాడు. కానీ ఆ అరుపులు ఆ గది గోడల మధ్యనే ఆగిపోయాయి. ఇక రెండవ రోజు సాయంత్రం సుమతి తోడికోడలు ఏదో పని మీద ఆ వైపుగా వచ్చింది. ఇక సూరి బలహీనమైన అరుపులు విని ఎవరో ఏడుస్తున్నారు అని ఆశ్చర్యంగా త్వరగా వచ్చి తలుపు తెరిచింది. ఇక సూరి బయటకు వచ్చాడు. ఆకలితో కృశించి నీరసంతో కళ్ళు మసకబారి, అన్నయ్యా, నువ్వు ఇక్కడ ఎలా వచ్చావు? అసలు ఎవరు తాళం వేశారు అని ఆమె ఆందోళనగా అడిగింది. ఇక సూరి తన చెల్లెలు గురించి చెప్పలేదు. నేను ఈ గదిలో ఏముందో చూద్దామని ఇక్కడికి వచ్చాను. ఎవరో తాళం వేసేశారు నువ్వు తెరవకపోతే ఇక నేను ఇక్కడే చనిపోయేవాడిని అని కన్నీళ్లతో చెప్పాడు. ఆమె అతన్ని చూసి జాలిపడింది. సూరి వెనుక ద్వారం నుండి బయటకు వెళ్ళాడు. ఇక దారిలో అతని కాళ్ళు తడబడ్డాయి. ఆకలి దాహంతో కళ్ళు తిరిగాయి. నా భార్య పిల్లలు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు అని ఆలోచిస్తూ నడిచాడు. ఒక చెట్టు కింద పడిపోతుండగా ఒక వృద్ధ మహిళ అతన్ని ఆదుకుంది. ఆమె అతనికి నీళ్లు ఇచ్చింది. ఒక ముద్ద అన్నం కూడా పెట్టింది. సూరి కళ్ళు తెరిచి, మీరెవరు, అసలు నన్ను ఎందుకు కాపాడారు అని అడుగుతాడు. ఇక ఆ వృద్ధురాలు నవ్వి, నేను ఒక సాధారణ స్త్రీని. నీ బాధను నేను చూశాను. ఈ తోటలో పండ్లు తీసుకొని పేదరికమనేది తీరుతుంది అని చెప్పింది. ఇక సూరి ఆ వృద్ధ మహిళ మాటలు విని ఆమె చూపిన తోట వైపు నడిచాడు. ఇక అతని కాళ్ళు ఇంకా తడబడుతున్నాయి. ఆకలి అనేది ఇంకా తీరలేదు. కానీ ఆమె మాటల్లో ఉన్న ఒక ఆశ కలిగింది. ఆ తోటలోకి అడుగుపెట్టాడు. అక్కడ పచ్చని చెట్లు, రంగురంగుల పండ్లు, చల్లని గాలి. ఇక అతని కళ్ళు ఆనందంతో మెరిశాయి. ఇక్కడి పండ్లు తింటే నా ఆకలి తీరుతుంది అని ఒక చెట్టు దగ్గరకు వెళ్ళి ఒక ఎర్రని పండు తీసుకున్నాడు. ఇక ఆ పండు తిన్నాడు. అది ఎంతో తీయగా రుచిగా ఉంది. ఇక అతని గుండెలో ఒక కొత్త శక్తి వచ్చినట్లు అనిపించింది. ఇక ఈ పండ్లు ఇంటికి తీసుకువెళ్తే నా భార్య పిల్లలు కూడా ఎంతో సంతోషిస్తారు అని ఆలోచించి తన సంచిలో వేసుకుని జాగ్రత్తగా నింపుకున్నాడు. ఇక ఆ వృద్ధ మహిళ అతన్ని చూసి నవ్వింది. ఆమె ముఖంలో ఒక తల్లి ఆప్యాయత తనకి కనిపించింది. నాయనా, నీ కష్టాలన్నీ కూడా నాకు తెలుసు. నీ భార్య రోజు నన్ను పూజిస్తుంది. నువ్వు ఈ పండ్లు తీసుకువెళ్ళు, నీ జీవితమే మారిపోతుంది. కానీ ఈ 9 మాటలు జాగ్రత్తగా గుర్తుపెట్టుకో అని చెప్పింది. ఇక సూరి ఆమె వైపు ఆశ్చర్యంగా చూశాడు. ఇక ఆమె గొంతు శాంతంగా గంభీరంగా ఉంది. ఆమె ఇలా అంది, ధనం ఉన్నా మానవత్వం అనేది లేకపోతే పేదరికం తప్పదు. సోమరితనం చేస్తే దారిద్ర్యం వస్తుంది. కష్టపడితే సంపద వస్తుంది. పనిలో ఉన్నత స్థానం కోసం ప్రయత్నం చేయాలి. అజ్ఞానాన్ని వదిలి జ్ఞానం సంపాదించుకోవాలి. అలానే కర్మ ఫలితం నీ కష్టంపై ఆధారపడి ఉంటుంది. ఇతరుల్ని దూషించడం మానవత్వం కాదు.
పనికి భయపడితే జీవితంలో అస్సలు ఎదగలేవు. పేదవారిని నువ్వు ఖచ్చితంగా గౌరవించు, వారిని అవమానించకూడదు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. మానవత్వం ధనం కంటే ఎంతో గొప్పది. ఇక సూరి ఆ మాటలను గుండెల్లో లోతుగా దాచుకున్నాడు. ఇక ఈ మాటలు నా జీవితాన్ని మార్చగలవు అని ఆలోచించాడు. ఇక ఆ వృద్ధురాలు సాక్షాత్తు ఎవరో కాదు, లక్ష్మీదేవి. సూరి భార్య ఆమెను రోజూ పూజించేది. భక్తికి ఫలితంగా ఆమె సూరిని కాపాడింది. సూరి ఆమెకు కృతజ్ఞతలు చెప్పి సంచి భుజాన వేసుకుని తన ఇంటికి బయలుదేరాడు. ఇక దారిలో అతని మనసు అనేది ఆలోచనలో బాగా మునిగిపోయింది. అసలు నా చెల్లెలు నన్ను అవమానించింది, కానీ ఈ దేవత నన్ను ఆదుకుంది. ధనం కంటే మానవత్వం గొప్పదని ఇప్పుడు నాకు అర్థమైంది అని గుండెల్లో అనుకున్నాడు. ఇక తను క్షేమంగా ఇంటికి చేరాడు. లక్ష్మి అతన్ని చూసి ఆనందంతో వచ్చింది. మీరు సురక్షితంగా వచ్చారు, నాకు అది చాలు అని చెబుతుంది. అతన్ని గట్టిగా కౌగిలించుకుంది. ఇక సూరి సంచిని తెరిచాడు. అందులో పండ్ల బదులు బంగారం, వజ్రాలు ఇవి ఉంటాయి. ఇక ఇద్దరు ఆశ్చర్యంతో నోరెళ్ళబెడతారు. ఇక ఇది దేవత ఆశీర్వాదం అని సూరి చెప్పాడు. ఇక సూరి ఆ ధనంతో ఒక చిన్న వ్యాపారం మొదలెట్టాడు. ఇక గ్రామాల్లో పంటలు కొని పట్టణంలో అమ్మడం మొదలుపెట్టాడు. ఇక అతని కష్టం అలానే నిజాయితీ వల్ల తన వ్యాపారం కూడా బాగా వచ్చింది. కొన్ని సంవత్సరాల్లోనే అతను ఒక పెద్ద ఇల్లు కట్టుకుంటాడు. అలానే గ్రామంలో అందరూ కూడా అతన్ని సూరి గారు అని గౌరవంగా పిలవడం మొదలుపెట్టారు. కానీ అతని మనసులో ఒక బాధ మాత్రం అలానే ఉండేది. సుమతి తన్ను అవమానించిన గాయం తనకి ఇంకా మానలేదు. ఒకరోజు లక్ష్మి అతనితో, మీ చెల్లెలు మీకు అన్యాయం చేసింది, కానీ ఆమెను మీ రక్తం పంచుకు పుట్టింది కాబట్టి క్షమించి ఇంటికి తీసుకురండి అని చెబుతుంది. ఇక సూరి ఆలోచించాడు. నా భార్య సరైనదే చెప్పింది, ధనం కంటే సంబంధాలు అనేవి ముఖ్యమని అతను అనుకుంటాడు. ఇక సూరి ఒకరోజు మంచి బట్టలు వేసుకుని ఒక గుర్రపు బండి తీసుకుని సుమతి ఇంటికి వెళ్ళాడు. ఇక ఈసారి అతను ఒక రాజులా కనిపించాడు. బంగారు గొలుసు, అలానే మెరిసే బట్టలు, గంభీరమైన నడక. ఇక సుమతి అతన్ని చూసి ఆశ్చర్యపోయింది. అన్నా, నువ్వు ఇలా ఎలా మారావు అని ఆశ్చర్యంగా అడిగింది.
ఇక సూరి నవ్వి, చెల్లెమ్మ, జీవితం నన్ను మార్చింది. నువ్వు నన్ను అవమానించినా నేను నిన్ను క్షమించేశాను. నువ్వు నా చెల్లెలివి, నాతో నువ్వు మా ఇంటికి రా అని చెబుతాడు. ఇక సుమతి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అన్నా, నీకు నేను తప్పు చేశాను, నన్ను క్షమించు అని తను ఏడుస్తుంది. ఇక ఆ రోజు ఆమె అన్నతో తన ఇంటికి వచ్చింది. ఇక సూరి సుమతికి కానుకగా ఒక జత బంగారు చెప్పులు ఇచ్చాడు. ఇక ఆ చూపులు లక్ష్మీదేవి చెప్పిన 9 వాక్యాలను పలికాయి. ఇక సుమతి వాటిని విని తమ తప్పుని తెలుసుకుంది. ఇక నేను ధనం కోసం నా మానవత్వాన్ని మరిచాను అని గుండెలు బాదుకుంది. ఇక ఆ రోజు నుండి ఆమె మారిపోయింది. పేదవారిని గౌరవించడం మొదలుపెట్టింది. ఇతరులకు సాయం చేయడం నేర్చుకుంటుంది. ఇక సూరి ఆమెను చూసి ఎంతో సంతోషించాడు. చెల్లెమ్మ, నువ్వు మారావు. ఇక ఇప్పుడు నిజమైన ధనం నీకు దొరుకుతుంది, మానవత్వం అని చెప్పాడు. ఇక మహాశివుడు ఈ కథను ముగించాడు. నారదముని, అసలు ఈ లోకంలో సూరి కష్టపడి మానవత్వాన్ని గౌరవించి పేదరికం నుంచి బయటపడ్డాడు. ఇక సుమతి ధనం కోసం సంబంధాలను కూడా కోల్పోయింది. కానీ చివరికి మానవత్వం గొప్పదని తెలుసుకుంది. పేదరికం డబ్బు లేకపోవడం కాదు, గుండెల్లో ప్రేమ, కష్టపడే తత్వం లేకపోవడమే. కష్టపడితే, ఇతరులను గౌరవిస్తే జీవితం అనేది చాలా సుఖంగా మారుతుంది అని చెప్పాడు. ఇక నారదుడు కళ్ళల్లో నీళ్లతో, ఓ మహదేవా, ఈ కథ నా గుండెను తాకింది. మానవులకు నేను ఈ సత్యం చెప్పి వారి బాధలను కష్టాలను తీరుస్తాను అని చెబుతాడు. ఇక ధనం అనేది తాత్కాలికం, మానవత్వమే శాశ్వతం. కష్టపడండి, ఇతరులను గౌరవించండి, అహంకారాన్ని పూర్తిగా వదిలేయండి. మనల్ని నిజమైన సంపద వైపు అవే తీసుకువెళ్తాయి. ఈ కథ ద్వారా మహాశివుడు ఇలా చెప్పాడు. ఈ కథ మీ అందరికీ నచ్చింది కదా? Thanks for watching friends. ఓం నమః శివాయ. శివాయ నమః.